ఏమిటి, ఉప్పు టమాటా కలిపి ఇంటికి దిష్టి తీయాలా? అదే శాస్త్రంలో ఉంది. ఇవన్నీ పరిహార శాస్త్రాలా? వారే మీ మొహాల మండా, ఏం మనుషులు స్వామి. అయ్యా ఏమిటి, అమావాస్య రోజు ఇంటి ముందు ముగ్గు వేయకూడదా? ఏ శాస్త్రంలో ఉంది? అందరికీ నమస్కారం. నేను మీ ఫణికిషోర్ శర్మ. గడిచిన కొంతకాలంగా YouTube లో మనం Instagram ఆణిముత్యాలు అనే ఒక సిరీస్ లాంటిది అనుకోండి, కౌంటర్ వీడియోస్ మనం పెట్టడం జరిగింది. తెలిసే ఉంటుంది, ఈ రోజుల్లో మంచి కన్నా చెడుకే ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటి యుగం ఇది, కలియుగం. వాడు ఏం చెప్పినా గొర్రెల్లాగా తలకాయ ఊపుతూ వాళ్ళు చెప్పేవన్నీ పరిహారాలంటూ పాటిస్తూ వాటిల్లో మమైకమైపోయారు జనాలు కొంతమంది. నేను అందరినీ అనట్లేదు, దయచేసి. కొంతమంది నన్ను అడిగారు, అయ్యా మీకు ఆ వ్యక్తులకి ఏమన్నా మధ్యలో ఏమన్నా వైరం ఉందా? లేదు యాచకో యాచక శత్రువు అని చెప్పినట్టు మీకు ఆ వృత్తిలో వాళ్ళు మీకన్నా ఎక్కువగా వాళ్ళు వ్యూస్ కావచ్చు, జనాదరణ కావచ్చు పొందారు కాబట్టి మీకు ఏమన్నా ఈర్ష్య ఉందా? ఈర్ష్య ఉండబట్టి మీరు ఇలా ఏమన్నా చేశారా అని అడిగి కొంతమంది చాలా కామెంట్లు వచ్చాయి నాకు పర్సనల్గా. నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది అడిగారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నేను ఆ వ్యక్తులకు ఎటువంటి నాకు వైరం లేదు, ఆ వ్యక్తులతో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చేస్తున్నటువంటి ఈ కౌంటర్ వీడియోస్ ఆ వ్యవస్థకి విరుద్ధంగా చేస్తున్నాను. ఆ వ్యవస్థ తప్పు, వాళ్ళు చెప్తున్న విధానం తప్పు, జనాల్ని వెధవలు చేయడం తప్పు. పరిహార శాస్త్రాలని చాలా ఉన్నాయి. అంటే మీకు ఉదాహరణకు చెప్తాను కొద్దిగా. రహస్య పరిహార శాస్త్రాలని, తాంత్రిక పరిహారం అని, తర్వాత న్యూమరాలజీ అని, తర్వాత రాశి ఫలాలకు సంబంధించి కొన్ని ఈ మెయిన్గా ఈ 4 పాయింట్లు మనుషుల్ని సోషల్ మీడియాలో వెధవల్ని చేస్తున్నారు. ఇవాళ మనం ఈ 4 అంశాల మీద మాట్లాడుకుందాం. ప్రప్రథమంగా న్యూమరాలజీ తీసుకోండి. ఆ న్యూమరాలజీని రాశి ఫలాలతో కలిపి మీరు తులారాశ 2025 నుంచి 30 సంవత్సరాల్లో మీరు 100 కోట్లు సంపాదిస్తారు, నాది హామీ అనడం కానీ, మీకు అఖండ ధనయోగం కలుగుతుందని కానీ, మీకు అఖండ రాజయోగం కలుగుతుంది అని. మీరు భగవంతుడు కాదు నమ్మవలసింది, నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తానని ఒకడు. మీ పేరుని ఇన్ని 260 డిగ్రీల నుంచి 375 డిగ్రీల లోపు మార్చేస్తాను, మారిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది, నన్ను నమ్మండి, మిమ్మల్ని మంచి యోగవంతులను చేస్తానని ఒకడు. ఏం ఆటలుగా ఉందా? పేరు మార్చేస్తే జీవితాలు మారిపోతాయా? అయితే వాడి భవిష్యత్తు మారిపోతుందా? ఒకటే గుర్తుపెట్టుకోండి, విధాత ఒకసారి మాత్రమే రాస్తాడు మన నుదుటిన రాత, ఆ బ్రహ్మదేవుడు. దాంట్లో నాకు కోటి రూపాయలు తగలాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా నాకు కోటి రూపాయలు తగులుతుంది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.